పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపొచ్చన్నారు జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు. ప్రతి ఒక్కరూ ప్రతి ఫ్రైడేను డ్రైడేగా పాటించాలని సూచించారు. ప్రతి ఒక్కరూ తమ తమ ఇంటి పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. పచ్చదనం, పరిశుభ్రత మనందరి బాధ్యత. పరిసరాలను ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు సూచించారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కార్యాలయంలోని పార్కులోని సిబ్బందితో కలిసి చైర్మన్ పరిసరాలను శుభ్రం చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ ఇల్లు, ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
మనిషి ఆరోగ్యంగా ఉంటే ఎంతో అదృష్టవంతుడు, ఎంతో డబ్బులు ఉన్నట్టు తప్ప మరి ఆరోగ్యం బాగాలేకుంటే ఏది మనం గోల్ రీచ్ కాము. కాబట్టి మన ఆరోగ్యం బాగుంటే పరిశుభ్రత ఉండాలని మా జమ్మికుంట మున్సిపల్ ప్రజలు ఉన్న ప్రజలందరూ కూడా కోరడం జరుగుతూ ఉన్నది. మరి మున్సిపల్ సిబ్బంది కూడా మన అహర్నిశలు కూడా పనిచేస్తున్నారు. వారిని కూడా మనం వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి. నిజంగా మున్సిపల్ సిబ్బంది కూడా మనం కూడా వారు మన ఇంటికి వచ్చినప్పుడు నీళ్లు కావచ్చు, లేకపోతే ఛాయ కూడా ఇచ్చే విధంగా ఉండాలి. ఆ సిబ్బంది కూడా చిన్న చులుకతో చూడవద్దు, ఎందుకంటే వాళ్ళు కూడా ఆరోగ్యాలు బాగుండాలని మన కరోనా టైంలో కావచ్చు ఎప్పుడు కూడా వాళ్ళ కుటుంబాన్ని కూడా పక్కకు పెట్టి వాళ్ళు భయపడకుండా అనునిత్యం కూడా పనిచేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే మన మున్సిపల్ పరిధిలో మనం స్వచ్ఛ భారత్లో సెలెక్ట్ కూడా కాబోతా ఉన్నాం. ట్యాక్సీ విషయంలో కావచ్చు, ఏ విషయంలో కూడా మన సమ్మర్లో వాటర్ కావచ్చు, ప్రతి దాంట్లో కూడా చెట్లలో కావచ్చు, ప్రతి దాంట్లో కూడా మన గౌరవ కౌన్సిలర్లు, సిబ్బంది, మా కమిషనర్ అందరి నేతృత్వంలో ఈరోజు పనులు నడుస్తూ ఉన్నాయి. మరి మనందరం కూడా జమ్మికుంట సిటీ మన అయ్యప్ప టెంపుల్ నుంచి వెళ్ళి మరి సైదాబాద్ వరకు కావచ్చు, మరి గాంధీ చౌక్ నుంచి వెళ్ళి ఆబాద్ వరకు కావచ్చు, కొత్తపల్లి కావచ్చు, ధర్మరావు కావచ్చు, మెయిన్ సిటీలు కావచ్చు, చెట్ల విషయంలో కూడా అహర్నిశలు కూడా మరి సిబ్బంది పనిచేస్తూ ఉన్నారు.
గ్రామాలు పరిశుభ్రంగా ఉండడానికి పారిశుద్ధ కార్మికులు చేస్తున్న సేవలు మరవలేనివని కాల్వ శ్రీరాంపూర్ ఎంపీడీఓ రామ్మోహనాచారి అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో అధికారులు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రామ్మోహన్చారి, ఎంపీఓ గోవర్ధన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పారిశుద్ధ కార్మికుల సంరక్షణ శిబిరం ఏర్పాటు చేసి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు. అనంతరం గ్రామంలో ఫ్రైడే డ్రైడే కార్యక్రమం నిర్వహించారు. వీధుల గుండా పేరుకుపోయిన చెత్తను తొలగించి వీధులను శుభ్రపరిచారు. అనంతరం వ్యాపారస్తులతో సమావేశం ఏర్పాటు చేసి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ రామ్మోహన్ చారి మాట్లాడుతూ గ్రామాలు స్వచ్ఛంగా ఉంచేందుకు పారిశుద్ధ కార్మికులు చేస్తున్న సేవలు అభినందనీయమని అన్నారు. పారిశుద్ధ కార్మికులు ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం చేయొద్దని సూచించారు. గ్రామాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ప్రతి ఒక్కరూ తమ ఇంటి పరిసరాల చుట్టూ పరిశుభ్రంగా ఉంచుకుంటే రోగాల బారిన పడకుండా ఉంటామన్నారు.
మండలంలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా వివిధ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు శ్రీరాంపూర్ మండల హె హెడ్ క్వార్టర్లో పారిశుద్ధ్య కార్మికులకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. దీనిలో పారిశుద్ధ్య కార్మికులకు పరీక్షలు నిర్వహించి వారికి మందులు కూడా అందజేయడం జరిగింది. ఈ ఫ్రైడే డ్రైడే కార్యక్రమాలు కూడా ఈ గ్రామంలో, తర్వాత మండలంలో అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది.